స్వామి శరణమయ్యప్ప. హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. మిత్రులారా, ప్రముఖ తమిళ నటుడు, tvk పార్టీ అధ్యక్షుడు విజయ్కి tamilanadu పోలీసులు షాక్ ఇచ్చారు. ఆయన ప్రచారానికి అనుమతి నిరాకరించారట. కొద్ది నెలల క్రితం జరిగిన కరూరు దుర్ఘటన నేపథ్యంలో పోలీసులు ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. ఈ క్రమంలో డిసెంబర్ 4న సేలంలో నిర్వహించ తలపెట్టిన ప్రచార సభ కోసం tvk పార్టీ పోలీసుల అనుమతి కోసం దరఖాస్తు చేసింది. దీనిని పోలీసు శాఖ తిరస్కరించింది. భవిష్యత్తులో vijay ప్రచార సమావేశాలకు అనుమతి కోరినట్లయితే కార్యక్రమం తేదీకి 4 వారాల ముందుగానే దరఖాస్తు చేసుకోవాలని సూచించింది. తొలుత భద్రతా సమస్యల కారణంగా అనుమతి ఇవ్వలేమని పోలీసులు పేర్కొన్నారు. ఆ తర్వాత పంపిన అధికారిక లేఖలో ఈ విషయాన్ని తెలియజేశారు. ఎందుకంటే 4 వారాల ముందే చెప్పాలి, మీరు సడన్గా మేము ప్రచారానికి వెళ్తాము, సభలు నిర్వహిస్తాము అంటే కుదరదు. ఎందుకంటే మొన్న జరిగిన దుర్ఘటన మామూలు విషయం కాదు. ఎందుకంటే అంతమంది ప్రాణాలు కోల్పోవడం, ఎంతోమంది గాయాలవటం, ఆ తర్వాత vijay స్పందించిన తీరు, ఇవన్నీ విమర్శలకు గురయ్యాయి. సో ఎవరైనా ఏ రాజకీయ నాయకుడైనా కొంచెం జాగ్రత్తతో సభలు కానీ ఇంకోటి నిర్వహించుకుంటే బాగుంటుంది కదా. ఎందుకంటే అమాయకులు చాలామంది, అభిమానులు, అందరికీ చెప్తున్నాను నేను, జగన్ కూడా జాగ్రత్తగా ఉండాలి. మీరు బహిరంగ సభలు పెట్టేటప్పుడు కానీ, మీరు వెళ్తున్నప్పుడు కానీ తగినన్ని జాగ్రత్తలు తీసుకోండి. ప్రభుత్వాన్ని పక్కన పెట్టండి, పోలీస్ డిపార్ట్మెంట్ని పక్కన పెట్టండి. మీరు స్వయంగా స్వతహాగా ఏం జాగ్రత్త తీసుకుంటున్నారు అన్నది ఇంపార్టెంట్ ఇక్కడ. ఎస్, అది చాలా ఇంపార్టెంట్. చూసుకోవాలి కదా, ఎలాంటి పరిస్థితుల్లో వెళ్తున్నాం, ఎక్కడికి వెళ్తున్నాం, ఏం చేయబోతున్నాం, సభ పెట్టినప్పుడు ఏం జరుగుతుంది, ఇవన్నీ లెక్కేసుకొని తగిన జాగ్రత్తలు స్వయంగా మీరే తీసుకోండి. స్వామి ఏ శరణమయ్యప్ప.